సిద్దిపేట జిల్లా బెజ్జంకి 3 అంగన్వాడీ కేంద్రాలకు చెందిన పిల్లలకు గ్రోత్ మేళా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పిల్లల ఎదుగుదల, వారి బరువులు, ఎత్తులను పరిశీలించారు. అనంతరం హెల్త్ సూపర్వైజర్ సులోచన మాట్లాడుతూ పౌష్టికాహారం లోపం వల్ల పిల్లల ఎదుగుదలలో, బరువులలో తేడాలు ఉన్నాయని, మంచి పౌష్టికాహారాన్ని పిల్లలకు అందించాలని తల్లులను కోరడం జరిగింది.
చూడడం అన్నట్టు దానికి చూసుకుంటూ మళ్ళీ పిల్లలకి పోషకాహారం ఏది ఇవ్వాలి, బరువుకు తగ్గట్టు తక్కువ ఉందనుకో దానికి తగ్గట్టు ఏమి ఇవ్వాలి, ఏ ఆహారం ఇవ్వాలి, దాని గురించి అన్ని చెప్పేది బరువుల మేళ. ఒకవేళ బాగా తక్కువ ఉందనుకో, రెడ్డులు ఉన్నారు ఇక్కడ మనం చూస్తున్నాం కదా, రెడ్డి మార్కు ఉందనుకో ఆ పిల్లల్ని సిద్దిపేట గవర్నమెంట్ హాస్పిటల్ కన్నా కాకినాడ కన్నా పంపిస్తాం. అక్కడ పాపకును పాప తల్లకు ఫుల్ భోజనం ఫ్రీగా ఇస్తారు వాళ్ళకు, డబ్బులు పాపకు కూడా డబ్బులు ఇస్తారు అక్కడ. సరే, అందుకే ప్రతి పిల్లలను మనం అంగన్వాడీ సెంటర్లకు పంపిస్తేనే కదా మన పిల్లలు ఎట్లా ఉన్నారు, ఆ హైట్కు తగ్గట్టు బరువు ఉన్నారా, వెయిట్ ఉన్నారా అని చూస్తారు కదా. దానికి తగ్గట్టు వీళ్ళు సలహాలు కూడా ఇస్తారు అంగన్వాడీ సెంటర్లో. ప్రతి అంగన్వాడీ సెంటర్లో VHND అనే ప్రోగ్రామ్ జరుగుతుంది, తెలుసా మీకు? తెలుసా? న్యూట్రిషన్ డే అని జరుగుతుంది. పిల్లల యొక్క ఆరోగ్య పోషకాహారం గురించి న్యూట్రిషన్ డే జరుపుకుంటాం. దాంట్లో ఫుడ్ ఇస్తారు, పిల్లలకు ఎగ్స్ ఇస్తారు, పోషకాహారం ఇస్తారు, బాలామృతం ఇస్తారు. అవన్నీ పిల్లలకు బయట మనం డబ్బులు పెట్టినా కొన్నా కానీ దొరకదా, అటువంటి ఫుడ్ ఇస్తారు. అట్లా సోయా ఉంటాయి, అన్ని రకాల పప్పులు కలిపి ఆ పిల్లల కొరకే తయారు చేస్తారు అన్నట్టు. మనం బయట డబ్బులు పెట్టుకున్నా కానీ దొరకని ఆహారము మన పిల్లలకి ఎట్లా అయితే తింటారు. ఒకవేళ ఇడ్లీలు.